గత 29 సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రజలు మన్ననలు పొందుతూ నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా నేడు 4వ రోజు శ్రీకృష్ణుని ఊరేగింపుతో గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా దేవదేవునికి పూజా కార్యక్రమాలు నిర్వహించి బ్రహ్మోత్సవం ప్రారంభించారు. ఈ సందర్భంగా కోలాటాలు, భజనలు నిర్వహిస్తూ నెల్లూరు నగరంలోని స్థానిక పెన్నా నది నందు నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో నెల్లూరు నగరానికి చెందిన ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొని సందడి చేశారు.
గత 29 సంవత్సరాలుగా ఫస్ట్ ఉట్టి కొట్టింది నేనే. అప్పుడు మా వెంకటేశ్వరులు చాలా చిన్నోడు, మా బ్రహ్మగంట మా ఇంట్లో ఉండేవాడు. బంధు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ అంతా కలిసి కృష్ణాష్టమి బ్రహ్మాండంగా చేయటం ఒక అదృష్టం. అంటే ఎప్పుడు కృష్ణుడిని పూజిస్తే కష్టాలు ఉండవంటాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒక ఎలా చెప్పాలంటే ఇప్పుడు సంతోషంగా ఉండేటువంటి దేవుడు ఆయన. ఆయన చూపించి ఈ ప్రాంత వాసులకి, నెల్లూరు వాసులకు కూడా 4 రోజులు విగ్రహం ఉంచి ఒక బ్రహ్మాండంగా చేసిన మా కోట వెంకటేశ్వరుని తమ్ముడిని మరోసారి అభినందిస్తూ ఇటువంటి ఉత్సవాలు ఇంక మరెన్నో చేయాలని, ఆయనకి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మా తమ్ముడు ఇంకా పైకి రావాలని, రాజకీయంగా ఆర్థికంగా అన్నింటిలో బాగుండాలని, ఆయనతో ఉన్నటువంటి ఆయన సోదరులు, ఆయన మిత్రులు అందరూ బాగుండాలని, ముఖ్యంగా నెల్లూరు పట్టణం బాగుండాలని, నాకు రాజకీయ జన్మనిచ్చిన బాలాజీ నగర్, ఏసీ నగర్ ఇంకా బాగుండాలని, ఈ జిల్లా బాగుండాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఆశీస్సులు ఆ కృష్ణాష్టమి ఆ కృష్ణుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.
గత 4 రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో ఈరోజు ఆఖరి రోజు గ్రామోత్సవం ఊరేగింపు. మా అన్న మాకందరికి కూడా చిన్ననాటి నుంచి మమ్మల్ని మాకు ఒక దిశానిర్దేశం చూపించినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్గా ఈరోజు రెండవసారి సేవలు అందిస్తూ ఆ శ్రీకృష్ణ కృపా కటాక్షాలు మెండుగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు వచ్చి విచ్చేసి ఈ గ్రామోత్సవాన్ని ప్రారంభించడం మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఆ దేవదేవుని ఆశీస్సులు నెల్లూరు నగర ప్రజలకు అందరికి కూడా ఉండాలని చెప్పనని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ 4 రోజుల పాటు మాకు మా కార్యక్రమాలని నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరికి కూడా చూపించినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా తోటి కృష్ణాష్టమి మిత్ర బృందాన్ని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.